సోమవారం ఉదయం చేవెళ్ల సమీపంలో Mirjaguda వద్ద అయితే ఘోర బస్సు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సును టిప్పర్ ఢీకొనడంతో అయితే 19 మంది అయితే మృతి చెందారు. కూడా చాలామంది కూడా గాయపడ్డారు. ఈ యాక్సిడెంట్ జరిగిన సమయంలో బస్సులో 70 మంది వరకు ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. అయితే చాలామంది అంటే 19 మంది చనిపోగా మిగతా వారు కూడా గాయాలతో బయటపడ్డారు. ప్రస్తుతం మనతో పాటు గాయపడిన Nandini స్టూడెంట్ ఉన్నారు, ఎంఫార్మసీ స్టూడెంట్. సో బస్సులో ఆమె ఉన్నారు. ఏం జరిగింది ఆమె తెలుసుకుందాం. హాయ్ అమ్మ,
హలో అండి.
మీరు ఎంఫార్మసా?
హ్మ్.
అంటే ఇక్కడ ఉంటారా, డైలీ అప్ అండ్ డౌన్ చేస్తారా?
నేను హాస్టల్‌లో ఉంటాను.
హాస్టల్లో ఉంటారు, ఇంటికి వెళ్ళారు.
ఇంటికెళ్ళాను వీకెండ్.
సో మీరు ఎక్కడ ఎక్కారు బస్సు?
దారు.
దారుల్లో ఎక్కారు. సో మీరు ఎక్కిన తర్వాత సీటే ఉన్నాయా? అప్పటికే ఫిలప్ అయిపోయింది, మీరు నిల్చునే ఉన్నారు.
లేదు లేదు, ఫిల్ అయిపోయింది. ఫుల్ రష్ ఉండే బస్.
బ్యాక్ వెళ్ళారా, ఫ్రంట్లో నిల్చున్నారా?
నేను మిడిల్‌లో ఉండే.
మిడిల్లో ఉన్నారు. సో మీరు సడన్గా వచ్చి గుద్దేసిన తర్వాత మీరు ఎట్లా, అంటే మీకు తెలిసింది అసలు యాక్సిడెంట్ అయింది?
అసలు లారీ గుద్దిందని కూడా తెలీదు. నార్మల్ బ్రేక్ అనుకున్నా. పెద్ద సౌండ్ వచ్చింది. తర్వాత కంకర మొత్తం మా మీద పడిపోయింది.
మీ మీద పడిందా?
ఆ! మొత్తం మేము కంకర లోపల ఉన్నాం. తర్వాత కళ్ళు తిరిగి పడిపోయినా.
అంటే మీ కాళ్ళ వరకు వచ్చిందా కంకర మొత్తం పడింది?
ఫేస్ వరకు మొత్తం మొత్తం కంకర కింద మేము ఉన్నామన్న.
ఫేస్ వరకు వచ్చింది. ఓకే. సో ఎంతసేపు తర్వాత మీకు హెల్ప్ చేయడానికి అక్కడ స్థానికులు కానీ పోలీసు
నేను 1.5 అవర్ కళ్ళు తిరిగి పడిపోయినా. నాకు తెలీదు అసలు తర్వాత ఏమైందో.
ఏం జరిగిందో తెలియదు. సో తర్వాత మిమ్మల్ని ఎక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళారు? ఏ హాస్పిటల్ తీసుకెళ్ళారు?
తర్వాత కంకర రిమూవ్ చేస్తున్నప్పుడు ఇంకా సన్‌లైట్ వల్ల కొంచెం మేలుకువ వచ్చింది.
మెలకు వచ్చింది.
అలా కొందరు హెల్ప్ చేసి బయటికి తీసి గవర్నమెంట్ హాస్పిటల్‌కి తీసుకెళ్లారు.
Chevella.
హ్మ్.
అక్కడ మీకు ఫస్ట్ ఎయిడ్ చేశారా? అంటే ఏం జరిగిందని చిన్నగా ట్రీట్మెంట్ చేశారా ఏమన్నా?
సెలైన్ ఇచ్చారు.
తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ చేశారా? వాళ్ళే చేశారా, మీ పేరెంట్స్ తీసుకొచ్చారా?
లేదు, పేరెంట్స్ వచ్చి పేరెంట్స్ తీసుకెళ్ళారు.
సో మీరు ఇప్పుడు సండే అని చెప్పేసి ఇంటికి వెళ్ళారు. సో ఎక్కారు. మీరు మామూలుగా అంతమంది బస్సు ఉన్నప్పుడు అంటే మీరు ఎక్కారు కదా, అంటే రష్ ఉంటుందా మామూలుగా బస్సులో?
లేదు, నేను ఫ్రీక్వెంట్‌గా ఇంటికెళ్తూ ఉంటా. 3, 4 మంత్‌లో 3, 4 టైమ్స్ వెళ్తూ ఉంటా. అంత రష్ ఉండదు. అదే టైంకి వెళ్తూ ఉంటా.
మీ మీద ఎవరైనా పడడం జరిగిందా? అంటే ఇప్పుడు యాక్సిడెంట్ జరిగింది, మొత్తం రైట్ సైడ్ మొత్తం ఉన్న వాళ్ళంతా మీ మీద పడడం జరిగిందా?
హ్మ్. 3, 4 మెంబర్స్ నా పైన పడ్డారు. నేను మెలుకువ వచ్చినప్పుడు, నాకు మెలుకువ వచ్చినప్పుడు.
వాళ్ళందరూ బతుకున్నారా, చనిపోయారు?
లేదు. ఇద్దరు నా పైన పడ్డ వాళ్ళు చనిపోయారు. ఒక అంకుల్ మాత్రం మంచిగున్నారు.
అమ్మో. అక్కడ చిన్న పాప ఒక అమ్మను, అంటే 2-3 ఇయర్స్ పాపను కూడా ఎత్తుకుని ఒక అమ్మాయి డ్రైవర్ వెనకాల కూర్చుంది, ఆమె కూడా చనిపోయారు తెలుసా?
హ్మ్. అదంత ఐడియా లేదు.
సో సడన్గా ఇట్లా జరిగింది. మీరు ఏమనుకున్నారు అసలు? బ్రేక్ వేసారు అనుకున్నారు, కానీ యాక్సిడెంట్ అయిన తర్వాత మీకు 1 అవర్ దాకా తెలియదు ఏం జరిగిందని.
హ్మ్. హ్మ్. కళ్ళు తిరిగి పడిపోవడం వల్ల నాకు తెలీదు ఏమవుతుందో.
మీ పేరెంట్స్ ఎప్పుడు వచ్చారు?
హ్మ్. ఈ 6:40కి అలా అయింది.
వచ్చి
1 అవర్ వరకు అసలు ఎవరు హెల్ప్ చేయలేదు. ఎవరు రాలేదు. 1 ½ అవర్ తర్వాత.
మీకు పోలీసుల నుంచి కానీ లోకల్ అక్కడ హాస్పిటల్ మంచి ట్రీట్మెంట్ జరిగిందా? వాళ్ళు పట్టించుకున్నారా?
ఫస్ట్ బాగానే ఉండే. తర్వాత కొంచెం ఇర్రెస్పాన్సిబుల్‌గా అనిపించింది. తర్వాత నిమ్స్‌కి పంపించారు. ఇక్కడ ఓకే.
ఓకే. మీరు ఫ్రీక్వెంట్లీగా ఈ రోడ్లో మీరు జర్నీ చేస్తారు. సో మేము కూడా నిన్న అక్కడికి వెళ్ళాం స్పాట్కి. అది చూస్తే రోడ్ చిన్నగా ఉంది, అంటే 2 వేనే, 4 వే కూడా కాదు. వెహికల్స్ అయితే చాలా వెళ్తున్నాయి. సో మీరు ఆ రోడ్ హెల్ప్ మీరు ఎప్పుడైనా డిస్కషన్ చేసుకున్నారా, ఇంత చిన్నగా ఉంది?
లేదు.
సో ఇప్పుడు ఏమంటారు, రోడ్డు వెడల్పు చేయాల్సిన అవసరం ఉందా?
నార్మల్‌గా నేను మార్నింగ్ టైమ్స్‌లోనే వెళ్తాను కాబట్టి అప్పుడు అంత ఫుల్ రష్ ఉండదు. నేను ఫ్రీక్వెంట్‌గా వెళ్తుంటాను కాబట్టి ఎప్పుడు అలాంటి ఇన్సిడెంట్ అలాంటివి చూడలేదు.
సో మీ గవర్నమెంట్ నుంచి ఎవరైనా అఫీషియల్ ఎవరైనా ఫోన్ చేశారా, ఎట్లా ఉందమ్మా అని అడిగారా, కనుక్కున్నారా?
లేదు.
లేదు ఇప్పుడు వరకు.
ఫాదర్
ఫాదర్కి చేశారు. ఓకే. మీ ఫ్రెండ్స్ ఫోన్ చేశారా?
వచ్చారు, కలిసారు.
వచ్చారు. నీకు తెలుసా, ఇటు Thandoor చెందిన గాంధీనగర్లో ముగ్గురు అక్కజల్లెలు చనిపోయారు ఇష్యూ.
తెలుసు. మా డ్యాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు వాళ్ళు.
ఓ అది వర్ణనాతీతం. సో అక్కడ నిన్న చూసాము అక్కడ. సో వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఘోరంగా ఏడుస్తున్నారు, అది చాలా ఘోరం. సో ఇలాంటి ఇన్సిడెంట్ జరగడంటే రోడ్డు కూడా వెడల్పు చేయాలి అక్కడ. చూసారు కదా, తాను నిల్చొని ఉన్నా అని చెప్పేసి కూడా Nandini చెప్తుంది. అంటే బస్సులో కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు ఆ రోజు. మామూలుగా బస్సులో 50 మంది అట్లా ఉంటారు, కానీ ఈ బస్సులో 70 మంది ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. సో నిల్చుని ఉండడం వల్లే తన ప్రాణాలు దక్కాయని చెప్పేసి కూడా Nandini చెప్తుంది. సో ఇప్పటికైనా ఎవరైతే అధికారులు ఉన్నారో ప్రజాప్రతినిధులు ఆ రోడ్డు వెడల్పు చేయాలని చెప్పేసి స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఆ రోడ్డుపై జర్నీ చేసేవారు కూడా చెప్తున్నారు. అంతేకాకుండా గాయపడిన వాడికి ప్రభుత్వం కంపెన్సేషన్ కూడా ప్రకటించింది. సో అది కూడా త్వరగా అందేలా చూడాలని చెప్పేసి కూడా బాధితులు కోరుతున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.